Hi for Andhra T V subscribers and viewers also. ఆంధ్రప్రదేశ్లోని ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకంలో కొన్ని ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నట్టుగా ఒక మనకి అఫీషియల్ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. చాలా రోజుల తర్వాత మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే అంతకుముందు కొన్ని రోజులు అంటే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని రోజుల్లో మత్స్యశాఖలో చాలా రకమైనటువంటి ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తారు. దాని తర్వాత మళ్ళీ ఇక ఈ ఉద్యోగాలకు సంబంధించి అప్డేట్స్ అయితే లేవు. మళ్ళీ ఇప్పుడు ఒక జిల్లా నుంచి మనకి ఈ యొక్క ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకంలో ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నట్టుగా అఫీషియల్ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక వీటికి సంబంధించిన విద్యార్హతలు, అలాగే జీతాభ వివరాలు, ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే ఏ రకమైనటువంటి పోస్టులు ఖాళీగా ఉన్నాయనే వివరాలన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ దీనికైతే మీకు ఎలాంటి రాత పరీక్ష కానీ ఎలాంటి పరీక్ష ఫీజు కానీ అయితే ఉండదు. సో ఇంట్రెస్ట్ ఉండి అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, Share Chat groups యొక్క లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అందులో కూడా క్లిక్ చేయండి, జాయిన్ అవుతుండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉన్నారు.
సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనమాట అండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఈ smart jobs info dot com అని. సో ఈ యొక్క ఈ స్మార్ట్ జాబ్స్ ఇన్ఫో డాట్ కామ్లో మన మనం చేసే ప్రతి ఒక్క వీడియోకి సంబంధించి, అంటే మన ఆంధ్ర టీవీలో చేసే ప్రతి ఒక్క వీడియోకి సంబంధించి లింక్ని అయితే ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే అన్ని జిల్లాలకు సంబంధించిన వెబ్సైట్ లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉంటాయి. సో మీరు మీ జిల్లాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సరే ఈ యొక్క లింక్స్ పైన క్లిక్ చేసి మీరైతే డౌన్లోడ్ అనేది అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ మీకు ఎలాంటి ప్రమోషన్స్ కానీ లేకపోతే ఎలాంటి అప్డేట్స్ కావాలనుకున్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి అయితే మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి మెయిల్ చేయొచ్చు. లేదా మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, Share Chat groups యొక్క లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. ట్విట్టర్ అలాగే ఇవన్నీ కూడా మీరు చూసుకొని వాటిపైన క్లిక్ చేసి జాయిన్ అవుతూ ఉండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. మీకు ఏం డౌట్లు ఉన్నా సరే ఏదైనా సరే. అలాగే మన ఛానల్లో లేటెస్ట్గా చేసిన ప్లేలిస్ట్ లింక్ కూడా అయితే ఉంటుంది. వీడియోస్కి సంబంధించి ఈ యొక్క ప్లేలిస్ట్ లింక్ కూడా మీరు క్లిక్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్లోని పదమూడు జిల్లాలకు సంబంధించి డిస్టిక్ లింక్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో జస్ట్ వాటిపైన మీరు క్లిక్ చేస్తే చాలు, మీ జిల్లాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేది అక్కడ ఓపెన్ అవుతాయి, డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క లింక్స్ అనేది మన కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మన యొక్క ఛానల్కి సంబంధించిన official website link. So just వాటిపైన మీరు సేవ్ చేసుకుని పెట్టుకున్నా సరే మీరు ఎప్పుడైనా మీ జిల్లాలకు సంబంధించి టైం ఉన్నప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే మీ జిల్లాలో ఏ నోటిఫికేషన్ పడ్డదని మీకు ఒక ఐడియా ఉంటుంది. నేను మళ్ళీ పోస్ట్ చేసేంత వరకు కూడా మీరు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట.
సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మత్స్యశాఖ ప్రకాశం డిస్టిక్ నుంచి సాగరమిత్ర అనే ఉద్యోగాలను అయితే ఇక్కడ భర్తీ చేస్తున్నారు. మత్స్యశాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకాశం జిల్లా నందు ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకము PMMSY కింద తాత్కాలిక ప్రాతిపదికన కాంట్రాక్టు పద్ధతిపై రోస్టర్ ప్రాతిపదికన మెరిట్ మరియు ఇంటర్వ్యూ ద్వారా పన్నెండు మంది సాగరమిత్రుల నియామకం కొరకు B F S C, B S C fisheries, zoology, marine biology అర్హత గల అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరబడుచున్నది. జీతం మరియు అలవెన్సులు కలిపి నెలకు పదహైదు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. దరఖాస్తు ఫారం మరియు వివరాలు జిల్లా మత్స్యశాఖ అధికారి, ప్రకాశం జిల్లా కార్యాలయం, ఒంగోలు దగ్గర పనిచేయు వేళలో స్వయంగా వెళ్ళి ఈ యొక్క అప్లికేషన్ తీసుకోవచ్చు, లేదా ఈ యొక్క వెబ్సైట్ నుంచి కూడా ఈ యొక్క అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు అక్కడ డైరెక్ట్ అయినా వెళ్ళి కానీ లేకపోతే పోస్ట్ ద్వారా అయినా కానీ ఈ యొక్క ఉద్యోగాలకి అప్లై అయితే చేసుకోవచ్చు. ఆఖరు తేదీ వచ్చేసి డిసెంబర్ పన్నెండు సారీ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు సాయంత్రం ఐదు గంటల లోపల వరకు మీకు అప్లై చేసుకునే అవకాశం అయితే వారు కల్పించడం అయితే జరుగుతుంది. మీకు ఏదైనా డౌట్లు ఉంటే ఈ యొక్క నెంబర్ అయితే ప్రొవైడ్ చేశారు, nine double four zero eight one four seven three ఎయిట్కు call చేసి మీకు ఏదైనా డౌట్లు ఉంటే క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. Government of Andhra Pradesh department of fisheries notification ఇక్కడ చూసుకోవచ్చు. Applications are invited from the eligible as mentioned in the annexure candidates. The post of Sagar Mitra on contractual basis as per the terms and conditions mentioned in the annexure అనేది ఇవ్వడం జరిగింది. ఇక ఆబ్జెక్టివ్స్ అలాగే ఇక్కడ క్వాలిఫికేషన్స్ అయితే ఇచ్చారో చూసుకోవచ్చు. Bachelor degree in fisheries science, marine biology, zoology అని అయితే చెప్పడం జరిగింది. ఇక సెలక్షన్ ప్రొడ్యూసర్ ప్రాసెసర్ అనేది ఇక్కడైతే ఇచ్చారు. The candidate who finalized from the above qualifications have to produce proof and soft skill qualification from the registered institute అని అయితే చెప్పడం జరిగింది. అలాగే the candidate who called interview has to submit declaration to stay in connected fisher fishermen village before attending interview. అలాగే ఏజ్ అనేది మీకు పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. Selection eighty percent of candidates native district and twenty percent is non local అయితే చెప్పడం జరిగింది. అంటే మిగతా నాన్ లోకల్ వాళ్ళు కూడా ఎక్కువ ఉద్యోగాలకి అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక ఈ యొక్క సెలక్షన్ అనేది డిఎస్సి కమిటీ అంటే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు. ఇక టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేది ఇక్కడ చూసుకోవచ్చు. టోటల్ వచ్చేసి పద పన్నెండు పోస్టులు ఉన్నాయి. ఇక రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీ ఇక్కడ మీరు అయితే చూసుకోవచ్చు. ఆ పన్నెండు పోస్టులు ఎవరికి కేటాయించారు ఏంటనేది అయితే ఇక్కడైతే ఇచ్చారు. ఓసీకి ఎన్ని, జనరల్కి ఎన్ని, అందులో ఉమెన్సా లేకపోతే జనరలా అనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అప్లికేషన్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. సో అప్లికేషన్ కూడా మీరు ఫిల్ చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా అయితే పంపించే అవకాశం అయితే కల్పించారు. సో ఇది మనకి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లోని మత్స్యశాఖ నుంచి వచ్చిన ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్స్ అండి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నా, నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ are me families కూడా షేర్ చేసి ఎక్కువ విలువైన సమాచారాన్ని వాళ్ళకు కూడా తెలియజేయండి. Thanks for watching.
We're rising, we're falling, we'll make it through. We're climbing.